Hello friends, welcome to Deepthi Job Update channel. State government jobs కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే దీప్తి జాబ్ అప్డేట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకు అప్డేట్గా జాబ్ నోటిఫికేషన్స్, స్కాలర్షిప్స్ అని ఇమీడియట్గా తెలుస్తాయి. ఆంధ్రప్రదేశ్ పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ డాక్ సేవక్స్ పోస్టులు రిక్రూట్మెంట్ చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. దీంట్లో పొజిషన్స్ అనేవి త్రీ అయితే ఉన్నాయి. ఫస్ట్ పొజిషన్ వచ్చేసేపాటికి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అయితే ఉంది. సెకండ్ పొజిషన్ వచ్చేసేపాటికి assistant branch post master, third position వచ్చేసేపాటికి dock Sevak positions అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఈ ఫస్ట్ పొజిషన్ వచ్చేసేపాటికి పే స్కేల్ అనేది టైం రిలేటెడ్గా అయితే ఉంటుందండి. ఇక్కడ కేటగిరీ ఇచ్చారంటే టీఆర్సీఏ కేటగిరీలో మీకు పేమెంట్ అయితే ప్రొవై పేమెంట్ అయితే ఇస్తారు. ఇక్కడ బీపీఎం పోస్టులకైతే వాళ్ళు ఫోర్ అవర్స్ మీరు వర్క్ చేస్తే twelve thousand rupees per month అయితే ప్రొవైడ్ చేస్తారు. అదే ఫైవ్ ఇయర్స్ అదే ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తుంటే మీకు fourteen thousand five hundred rupees అయితే ప్రొవైడ్ చేస్తారు. ఏపీబిఎం అండ్ డాక్ సేవక్ పోస్టులకైతే ఫోర్ అవర్స్ వర్క్ చేస్తే టెన్ థౌసండ్ రూపీస్ ప్రొవైడ్ చేస్తారు. ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తే మాత్రం ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అయితే ఇచ్చారండి. ఏజ్ అనేది మీకు ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో అయితే ఉండాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓబీసీ స్టూడెంట్స్కి అయితే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్ ప్రకారం అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే five years age relaxation, O B C స్టూడెంట్స్కి అయితే త్రీ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్సీ స్టూడెంట్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఏమీ లేదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్కి అయితే టెన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది టెన్త్ క్లాస్ అయితే అయిపోయి ఉండాలండి. ఇక్కడ మ్యాథమెటిక్స్, లోకల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో అయితే ఉండాలి. ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ అంటే మీరు ఏ ఏ స్టేట్లో లోకల్ లాంగ్వేజ్ అయితే ఆ స్టేట్ లోకల్ లాంగ్వేజ్ అయితే కంపల్సరీ అయితే చదివి అయితే ఉండాలండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్ నుంచి అయితే తెలుగు అయితే అయిపోయి ఉండాలి. టెన్త్ క్లాస్ అనేది బోర్డ్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే ఇద్దరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ యూనియన్ టెరిటరీ నుంచి కానీ అయితే అయిపోయి అయితే ఉండాలి. ఇక్కడ compulsory knowledge of the local language అయితే తెలిసి అయితే ఉండాలండి. మీరు లోకల్ లాంగ్వేజ్లో అట్లీస్ట్ టెన్త్ స్టాండర్డ్ వరకు అయితే చదివి అయితే ఉండాలి. లోకల్ లాంగ్వేజ్ అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగు, తెలంగాణలో కూడా తెలుగు అయితే కంపల్సరీ లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. ఇక్కడ బేసిక్ కంప్యూటర్ ట్రైనింగ్ అయితే ఉందండి. ఇక్కడ బేసిక్ కంప్యూటర్ ట్రైనింగ్ టెన్త్ క్లాస్లో కంప్యూటర్ సబ్జెక్ట్ ఉంటే ఏమీ అవసరం లేదు. ఒకవేళ కంప్యూటర్ సబ్జెక్ట్ అయితే లేకపోతే వాళ్ళు sixty days computer training course certificate అయితే ఉండాలండి కంపల్సరీ అయితే. ఇక్కడ రెసిడెన్స్ అండి. సో ఈ పోస్ట్ అప్లై చేసుకునే వాళ్ళు రెసిడెన్స్ అనేది కంపల్సరీ లొకేషన్ అనేది వాళ్ళ విలేజ్లో అయితే ఉండాలండి. ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారో ఆ విలేజ్లో అయితే ఉండాలి. ఇక్కడ ఎగ్జామ్ ఫీజు అయితే ఉందండి. ఈ పోస్టులు అప్లై చేసుకోవడానికి ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంది అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఓబీసీ స్టూడెంట్స్కి, ఈడబ్ల్యూసీ మేల్ స్టూడెంట్స్కి, ట్రాన్స్ మ్యాన్ స్టూడెంట్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఎగ్జామ్ ఫీజు అయితే ఉంది. ఇక్కడ ఎగ్జామ్ ఫీజు లేని వాళ్ళండి all female candidates, trans women candidates, S C S T క్యాండిడేట్స్కి అయితే ఎగ్జామ్ ఫీజు అయితే ఏమీ లేదు.
ఇక్కడ సెలక్షన్ ఆఫ్ the criteria అయితే ఇచ్చారండి. ఈ పోస్ట్ సెలక్షన్ అనేది జస్ట్ మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే చేస్తారు. ఒకవేళ వెయిటేజ్ అయితే ఉండదండి. మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నా కూడా వెయిటేజ్ అయితే ఇవ్వమని అయితే చెప్తున్నారు. Only tenth class based marks ప్రకారమే వీళ్ళు మెరిట్ లిస్ట్ అయితే తీసుకుంటారు. ఇక్కడ అప్లికేషన్ సబ్మిషన్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు అప్లికేషన్ ఫామ్ అయితే మీకండి. స్టార్టింగ్ డేట్ వచ్చేసేపటికి January twenty seventh two thousand twenty one నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసేపటికి February twenty six two thousand twenty one వరకు. ఇక్కడ సేమ్ రిజిస్ట్రేషన్ అయితే స్టెప్ అయితే ఉంటుంది. దీంట్లో ఏమీ లేదు. మీ నేము, మీ father name, mobile number, date of birth, gender, community, P H and మీరు ఏ స్టేట్లో ఏ స్టేట్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు, మీరు ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారు, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి అని అయితే ఉంటుందండి. నేను అది మీకు చూపిస్తాను ఎలా అప్లై చేయాలో కూడా. మీరు నేను చూపించిన వెబ్సైట్ ఉంది కదండి, ఆ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మీకు ఇలా అయితే కనిపిస్తుందండి, వస్తుందండి. Indian post ministry of communication అయితే ఉంటుంది. మీకు లెఫ్ట్ సైడ్లో అయితే నోటిఫికేషన్ అయితే ఉందండి. ఈ రీజియన్లో two thousand two ninety six పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు స్టెప్ వన్ అయితే రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందండి. స్టెప్ టూ అనేది ఫీ అనేది పే చేయాలి, హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాలండి. ఇక్కడ స్టెప్ త్రీ అనేది అప్లై ఆన్లైన్లో అయితే ఉంటుందండి. మీరు మీరు అప్లికేషన్ ఫామ్ని ముందు ఫిల్ చేసిన తర్వాత మీ అప్లోడ్ డాక్యుమెంట్స్ అయితే చేయాలండి. అంటే మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ని అయితే అటాచ్ అయితే చేయాలి. ఇక్కడ submit of the post preference అయితే ఇవ్వాలండి. ఇక్కడ త్రీ పోస్టులు ఉన్నాయి కదండి. ఈ త్రీ పోస్టులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో అది మెన్షన్ అయితే చేయాలి. ఇక్కడ మీరు ప్రివ్యూ అండ్ టేక్ ప్రింట్అవుట్ అయితే అప్లికేషన్ తీసుకోవాలండి. ఈ త్రీ స్టెప్ ఏ స్టెప్ అయినా మిస్ అయినా కూడా మీ అప్లికేషన్ ఫామ్ అనేది రిజెక్ట్ అయితే అవుతుంది. మళ్ళీ చెప్తున్నా అండి, దీనికి స్టార్టింగ్ డేట్ వచ్చేసేపటికి twenty seven zero one two thousand twenty one నుంచి అయితే స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ అనేది February twenty six two thousand twenty one వరకు అయితే ఉంది. మీకేమైనా డౌట్ ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారండి, zero eight double six two four two nine eight double టూకి అయితే ఫోన్ అయితే చేయండి. ఇంకా ఒక మెయిల్ ఐడి కూడా ఇచ్చారండి, A P C O recruitment at the rate Gmail dot కామ్కి అయితే మెయిల్ అయితే చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్ ఈ పొజిషన్స్కి అయితే అప్లై చేసుకోండి. ఇవి చాలా రేర్గా చాలా ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ అయితే వేసింది. Two thousand two ninety six పోస్టులు రిక్రూట్మెంట్ చేసుకోవడానికి దీని క్వాలిఫికేషన్ ఓన్లీ టెన్త్ క్లాసేనండి. సో ఇలాంటి అప్డేటెడ్ జాబ్ నోటిఫికేషన్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ మీకు ఇమీడియట్గా తెలియాలి అంటే దీప్తి జాబ్ అప్డేట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని యూస్ఫుల్ వీడియోస్ అండి నేను కార్డ్ రూపంలో అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోండి. Thank you.